ఇక్కడ మనకు కనిపిస్తుంది ఇది బెంగళూరు హైవే NH 44. And మనకి ఈ బెంగళూరు హైవే నుంచి చూసుకున్నట్టయితే ఇక్కడ మనకు కొంచెం మట్టి రోడ్లా కనిపిస్తుంది చూసారా. సో ఇక్కడ కారు ట్రావెల్ అవుతుంది చూడండి. సో ఈ కారు ట్రావెల్ అవుతున్న రూట్లో మనం కొంచెం ట్రావెల్ అయితే ఈ రోడ్ మనకి 60 ఫీట్ రోడ్డు. అండ్ ఇది వెంచర్లోకి వచ్చాం మనం ఇప్పుడు. ఈ వెంచర్ చూడండి, చాలా అద్భుతంగా ఉంది. మెయింటెనెన్స్ చాలా సూపర్ ఉంది ఇక్కడ. సో డెవలప్మెంట్ కూడా సూపర్ ఎక్సలెంట్ ఇచ్చారు. డెవలప్మెంట్ చాలా బాగుంది. సో ఇలా చూడండి, మంచి లొకేషన్. హైవేకి 100 మీటర్ల దూరంలో ఉండే హైవే ఫేసింగ్లో ఈ వెంచర్ అనమాట. సో అద్భుతంగా ఉంది వెంచర్ చూస్తే నాకు. అండ్ ఇలాంటి వెంచర్ మన యూట్యూబ్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే రేపొద్దున్న ఎవరైనా సరే ఇన్వెస్ట్మెంట్ చేసుకున్న తర్వాత వాళ్ళు తొందరగా రీసేల్కి ఎవరైనా అనుకుంటారు, తొందరగా రీసేల్ చేయాలని ఎవరైనా అనుకున్నప్పుడు, సో ఇది కనెక్టివిటీ బాగుంది కాబట్టి సో ఇక్కడ రీసేల్కి తొందరగా అయ్యే అవకాశాలు ఉన్నాయి. రీసేల్ అయ్యే అవకాశాలు, ఎందుకంటే ఇది పోలేపల్లి సెజ్ మనకి. ఈ సెజ్ చూడండి, 1000 ఎకరాలు ఈ పోలేపల్లి సెజ్ అనమాట. ఇక్కడ 3 లక్షల మంది ఎంప్లాయ్మెంటు అండ్ ఇక్కడ ఎంప్లాయ్మెంట్ జరుగుతుంది. ఈ చుట్టుపక్కల విలేజ్ 4 విలేజ్లు ఉన్నాయన్నమాట. ఈ 4 విలేజ్ల్లో కూడా అండ్ రెంటల్కి ఇచ్చినంత బిల్డింగ్స్ అయితే లేవు. సో ఈ సెజ్ను ఆనుకొని ఈ సెజ్కి ఈ వెంచర్కి 500 మీటర్స్ దూరంలో ఈ వెంచర్ ఉంది. అండ్ బెంగళూరు హైవే చూసుకుంటే 100 మీటర్ల దూరంలో బెంగళూరు హైవే ఉందన్నమాట. సో మంచి లొకేషన్లో ఈ వెంచర్ అనమాట. ఇక్కడ మంచి డెవలప్మెంట్ ఇస్తున్నారు. Underground drainage, electricity and water connectivity. ప్రతి ప్లాట్కి వాటర్ కనెక్షన్ ఉంటుంది. MUDA approved and RERA approved and bank loan availability ఉంది మనకి. ఒక్కసారి సైట్ విజిట్ చేయండి, ఫ్రీ సైట్ విజిట్ ఉంది మనకి.